ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా విజయదశమి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. పాడేరు, రంపచోడవరం గిరిజన ప్రాంతాల్లో గత పది రోజులుగా దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. జిల్లాలో దసరా ఉత్సవాల వివరాలు తెలియజేసేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సూర్యారావు, గిరిజన ప్రాంతాల్లో ఎలాంటి సంప్రదాయాలను పాటిస్తూ దసరా వేడుకలు చేసుకుంటున్నారు?
గుడ్ మార్నింగ్ గగన. గిరిజన ప్రాంతంలో పాడేరు, అరకు, రంపచోడవరం ప్రాంతంలో ప్రత్యేకంగా నియోజకవర్గ కేంద్రాలలో అతి వైభవంగా దసరా ఉత్సవాలు అయితే నిర్వహించుకుంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం వాతావరణం అనుకూలించక మందకొడిగా సాగుతున్నా సరే భక్తుల రద్దీ అయితే రోజు రోజుకు పెరుగుతుంది. ఇప్పటికే భక్తులు తరలి వచ్చి వారి యొక్క పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే వాహనాలకు వారి యొక్క పూజలు నిర్వహించి ప్రత్యేకంగా పూజలు చేస్తూ వారి యొక్క వాహనాలను పూజలు చేసి కొబ్బరికాయలతో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇవాళ గాంధీ జయంతి కావడంతో జీవహింసకు తావు లేకుండా వారి యొక్క ఆ ప్రత్యేకంగా పూజలు చేసి కొబ్బరికాయలతోనే మొక్కులు తీర్చుకుంటున్నారు. దీనివల్ల భక్తులు అనేక మంది భక్తులు వారి యొక్క పూజలను నిర్వహించుకొని భక్తి శ్రద్ధలతో వారి వాహనాలను, వారి వ్యాపారాలకు ప్రత్యేక పూజలు చేసుకుంటున్నారు. గగన, ప్రస్తుతం అయితే మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వారితోనే మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకున్నాము. ప్రస్తుతం ఏర్పాట్లు అయితే ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు. అంతేకాకుండా ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ ఉత్సవ కమిటీ ఏర్పాట్లు చేశారు. పోలీస్ అధికారులు అన్ని రకాల చర్యలు చేపట్టారు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏజెన్సీ ప్రాంతం కాబట్టి మావోయిస్టులు కానీ లేకపోతే ఏదైనా ప్రమాదాలు కానీ అతివేగంగా వెళ్ళి ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు అయితే చేపట్టారు. అలాగే ఈ రోజు అనేక మంది భక్తులు తరలి వచ్చి ఇక్కడ పూజలు చేస్తున్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే గాంధీ జయంతి కావడంతో ఆ వారి యొక్క మొక్కులను తీర్చుకునేందుకు మరుసటి రోజు మొక్కులు తీర్చుకునే పరిస్థితి ఉంది. గాంధీ జయంతి కావడంతో ప్రత్యేకంగా కొబ్బరికాయలతో వారి యొక్క పూజలు చేసి వారి మొక్కులను ప్రస్తుతం తీర్చుకుంటున్నారు. అలాగే భవానీ భక్తులు ఉన్నారు, వారితో కూడా కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకున్నాం. గగన గగన ప్రస్తుతం అయితే ఇక్కడ నిత్యం తొమ్మిది రోజుల పాటు ప్రత్యేకంగా ఆ ప్రసాదాలు గాని అలాగే అన్న ప్రసాదాలు గాని నిత్యం భక్తులకు అందజేస్తున్నారు. అంతేకాకుండా వారికి ఎటువంటి అంటే ఇబ్బందులు కలగకుండా ఈ వాతావరణానికి అనుకూలంగా బయట టెంట్ కూడా వేసి వారికి ఆ కూర్చునేందుకు కానీ నిల్చునేందుకు కూడా అనేక ఏర్పాట్లు అయితే చేశారు. గగన.
Yes, thank you for the update Suryarao.